Praise the lord. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో క్రిస్మస్ పండుగ నెల డిసెంబర్ పదిహేడవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని క్రిస్మస్ వాక్యము చిగురు వాగ్దానం. యెషయా గ్రంథము పదకొండవ అధ్యాయం ఒకటవ వచనం. యెష్షయి మొద్దు నుండి చిగురు పుట్టును, వాని వేరుల నుండి అంకురము ఎదిగి ఫలించును. ఆమెన్. యేసుక్రీస్తు జనన విధానము బైబిలులో వ్రాసిన ప్రకారము వివరాలను చూస్తే, మోయాబు నుండి భర్త చనిపోయిన తర్వాత యెరూషలేం వెనక్కి వెళ్ళిపోతున్న అత్త నయోమిని విడవక విధవరాలిగా యెరూషలేం వచ్చిన కోడలు రూతు నీ నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనము అని తల్లిలాగా భావించి వచ్చినది. నయోమి కూడా కుమార్తె వలె ఆదరించెను. ఆ తరువాత నయోమి చుట్టమైన పొలంలో పరగలు ఏరుకునుటకు వెళ్ళి దేవుని కృప చొప్పున ఆ పొలము యజమానుడైన బోయాజు వివాహం చేసుకునిది. జీవితం కోల్పోయిన రూతు నీ సర్వోన్నతుడైన దేవుడు ఇంతే కాదు, ఇంకా ఎంతో ఉన్నత స్థానం ఇచ్చినాడో తెలుసా? ప్రియమైన సహోదరులారా, జనాంగములకు తండ్రి అయిన అబ్రహం వంశంలో చేర్చబడి ఆ గొప్ప వంశంలో దావీదు కుమారుడుగా ఎన్నో తరాల తర్వాత యోసేపు మరియమ్మల కడుపున పుట్టిన మనుషు కుమారుడుగా జన్మించిన యేసు ప్రభువు వంశావళి చరిత్రలో నిలిచే ఉన్నత స్థాయి దేవాది దేవుడు అనుగ్రహించాడు. బోయాజు రూతులకు ఓబేదు జన్మించాడు. ఆ ఓబేదు నుండి యెష్షయి జన్మించి కుమారులకు గొప్ప తండ్రి అయినాడు. ఈయన సన్హెడ్రన్ సభకు న్యాయాధిపతి కూడా. అయితే చివరిగా పుట్టినాడు దావీదు. అప్పటి ఇజ్రాయేల్ రాజు సౌలుకు బదులుగా వేరొకరిని రాజుగా అభిషేకించాలని త్రియేక దేవుడు నిర్ణయించాడు. యెష్షయి ఎనిమిదో కుమారుడు దావీదు. దావీదు ముందు ఏడుగురిని ప్రవక్త అయిన సమూయేలు చూసిన వారిని దేవుడు ఒప్పుకొనలేదు. చివరి కుమారుడైన దావీదును చూసి దేవుడు ఇతనే రాజు కాబోయేవాడని బయలుపరిచి దావీదుకు అభిషేకంగా వించెను. ఆ మహారాజు అయిన దావీదు వంశంలో పుట్టినవాడే మన యూదుల రాజుగా ఆరాధించే యేసుక్రీస్తు వారు. ఆ విధముగా కొన్ని తరములకు ముందే దేవుడు తన ప్రణాళికను ఏర్పాటు చేసి ఉన్నాడు. మత్తయి సువార్తలో వ్రాసిన ప్రకారము అబ్రహాం మొదలుకుని దావీదు వరకు పద్నాలుగు తరములు. ఈ యెష్షయి పదమూడవ తరం వాడుగా ఉన్నాడు. దావీదు పద్నాలుగవ తరం. ఆ దావీదు మహారాజు యొక్క వంశకుడు యేసుక్రీస్తు తండ్రి అయిన యోసేపు.
కావున చదవబడిన వాక్యంలో యెష్షయి మొద్దు నుండి చిగురు పుట్టును అనే వాక్య వాగ్దానం విన్న మనం ఈ పరిశుద్ధమైన చిగురుగా లోకానికి రక్షణ కలుగ చేయడానికి వచ్చిన యేసుక్రీస్తు ఆ చిగురాయెను. యెషయా ప్రవచించిన ప్రకారం మొద్దుగా ఉన్న ఇజ్రాయిలులో జన్మించి పరిశుద్ధుడైన చిగురుగా పుట్టిన ఇమ్మానుయేలు పాపుల పాపులైన వారిని రక్షించడానికి, పాపమును మనిషి నుంచి వేరు చేయడానికి, గొప్ప రక్షకుడిగా మహిమపరచడానికి భూమికి మనుషు కుమారుడుగా ఎత్తించినారు. కావున క్రిస్మస్ కాలంలో ఆయనను ఆరాధించి అద్భుతమైన ఆశీర్వాదములు పొందుదుముగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరనాత.
దేవ స్తోత్రగానములపై దివ్య స్థలములో, దేవమారుగానముల్ భూదేశ స్థలములో, దేవలోక పావనులను దీన నరులను ఓవా చూడా భువి దివి క్రిస్మస్, ఓవా చూడా భువి దివి క్రిస్మస్. మొలకలెత్తవలే యెష్షయి మొద్దునందున, ఫలములేని మూడు నరుల వంశవృక్షము విలువగలుగు నిత్య జీవ ఫలములిరుటకై కలగల జన్మార్థ కరుడు వచ్చెను, కలగల జన్మార్థ కరుడు వచ్చెను. దేవ స్తోత్రగానములపై దివ్య స్థలములో, దేవమారుగానముల్ భూదేశ స్థలములో, దేవలోక పావనులను దీన నరులను ఓవా చూడా భువి దివి క్రిస్మస్, ఓవా చూడా భువి దివి క్రిస్మస్.